ఫుడ్ అడల్ట్రేషన్ అనేది మెయిన్ థింగ్. ఎక్కువ శాతం గ్యాస్ట్రో ఇంటెస్టినల్ ట్రాక్ట్ ఎఫెక్ట్ అవుతుంది ఎక్కువగా. ఇప్పుడు మనకి ఏదైతే చూపు అనేది కంటికి సంబంధించింది, గాలి తీసుకుంటే that is ఊపిరితిత్తులకు సంబంధించింది, యూరినేషన్ అనేది కిడ్నీకి సంబంధించింది. కానీ ఫుడ్ అనేది కంప్లీట్లీ రిలేటెడ్, చాలా వరకు eighty percent related to gastro intestinal tract. So ఈ గ్యాస్ట్రో ఇంటెస్టినల్ ట్రాక్ట్లో ఏదైతే జీర్ణాశయం ఉంటుందో దానిలో మనం తీసుకున్న ఫుడ్ ఎలా డైజెషన్ అవుతుంది, ఎలాంటి ఫుడ్ తీసుకుంటే ఏ పార్ట్ ఎలా ఎఫెక్ట్ అవుతుంది అనేది జనరల్గా తెలియాలి అంటే, ఇవి ఎక్స్ప్లెయిన్ చేయాలి అంటే just brief introduction of gastro intestinal tract గురించి ఒక్క ఫైవ్ మినిట్స్ చెప్పాల్సిన అవసరం పడుతుంది. ఈ బేసిక్ చెప్తేనే మీకు తర్వాత ఏం జరుగుతుంది, ఎందుకు అలా చేంజెస్ జరుగుతున్నాయి, ఈ డయేరియాలు ఎందుకు వస్తుంది, లూజ్ మోషన్స్ ఎందుకు అవుతున్నాయి, వామిటింగ్ ఎందుకు అవుతుంది, అండ్ ఈ కొత్త కొత్త జబ్బులు ఇంటెస్టినల్ రిలేటెడ్ కొత్త కొత్త జబ్బులు ఎందుకు వస్తుంది, లివర్ రిలేటెడ్ కొత్త ప్రాబ్లమ్స్ ఎందుకు వస్తున్నాయి అనేది మనకు ఒక క్లారిటీ వస్తుంది అన్నమాట. సో బేసిక్ థింగ్ ఏంటంటే gastro intestinal tract diseases, gastro intestinal system అంటే ఏంటంటే ఒక luminal part and extra luminal part and two types ఉంటుంది అనమాట మన కడుపుకు సంబంధించింది. సో ఈ లూమినల్ పార్ట్ అంటే ఏంటంటే ఏదైతే నోటి నుంచి స్టార్ట్ అవుతుందో, నోటి తర్వాత అన్నం తినే పైప్ ఈసోఫేగస్, తర్వాత స్టమక్, స్టమక్ తర్వాత స్మాల్ ఇంటెస్టైన్, స్మాల్ ఇంటెస్టైన్ తర్వాత లార్జ్ ఇంటెస్టైన్, లార్జ్ ఇంటెస్టైన్ తర్వాత rectum, anal canal. So entry and exit. So ఈ ఎంట్రీ అండ్ ఎప్పుడైతే ఎంట్రీ తీసుకుంటామో, ఈ ఎంట్రీ అండ్ ఎగ్జిట్ క్రమంలో మనం ఏదైతే తీసుకుంటామో ఆ ఫుడ్ అనేది ఎంట్రీ అయ్యేటప్పుడు ఎలా అయితే ఉంటుందో, డైజెషన్ అయిన తర్వాత ఎగ్జిట్ అప్పుడు కంప్లీట్ డైజెషన్ అయ్యి బయటికి వస్తుంది అనమాట. అంటే ఈ ప్రాసెస్, ఈ పాసింగ్ ప్రాసెస్ ఉంది కదా, ఇందులో ఏంటంటే ప్రతి ఒక్క పార్ట్స్ అనేది నేను ఏదైతే చెప్పానో oesophagus, stomach, small intestine, large intestine, ఇవన్నీ కంపల్సరీగా ఒక్కొక్క పార్ట్ అనేది చాలా ఇంపార్టెంట్. ఈ డైజెషన్ ప్రాసెస్ ఎగ్జిట్ అవ్వడానికి, మనం తినే ఫుడ్ మన బాడీకి అబ్జార్ప్షన్ అవ్వడానికి ఈ ప్రతి పార్ట్ అనేది చాలా అవసరం. అలానే మన ఈ ప్రాసెస్ ఏదైతే పార్ట్ అనేది ఈ ఫుడ్ అనేది పాస్ అవుతుందో త్రూ లూమినల్ పార్ట్, దీని మొత్తాన్ని మనం జనరల్గా చెప్పాలంటే లూమినల్ పార్ట్, లూమినల్ అంటే ఒక గొట్టం అంటాం అనమాట, గొట్టం పార్ట్స్ అని చెప్పేసి చెప్పడానికి ఉంటుంది. సో ఈ గొట్టంలో ఉన్నటువంటి ఫుడ్ ఏదైతే లూమినల్ పార్ట్లో ఉన్నటువంటి ఫుడ్, దాన్ని మనం డైజెషన్ చేయడానికి కొన్ని జీర్ణ రసాలు అనేటివి మనకు కావాల్సిన అవసరం పడుతుంది. ఆ జీర్ణరసాలు అనేటివి ఎక్కడి నుంచి వస్తున్నాయి? ఎక్స్ట్రా లూమినల్ పార్ట్ అని చెప్పేసి చెప్తాం అనమాట. మన కడుపులో ఏదైతే ఇంటర్ లూమినల్ పార్ట్తో పాటు ఎక్స్ట్రా లూమినల్ పార్ట్స్ కూడా కొన్ని ఉంటాయి. అవి ఏంటంటే లివర్, గాల్ బ్లాడర్, పిత్తాశయం అంటాం, and pancreas. This is three things is the most important parts అనమాట. సో ప్యాంక్రియాస్ ఒకటి, గాల్ బ్లాడర్ ఒకటి, లివర్ అనేది చాలా ఇంపార్టెంట్ పార్ట్. వీటి నుంచి ఏదైతే డైజెస్టివ్ ఎంజైమ్స్ వస్తుందో ఆ డైజెస్టివ్ ఎంజైమ్స్ అనేది అన్నీ వచ్చి ఈ ఇంటెస్టైన్ లూమినల్ పార్ట్కి ఈ ట్యూబ్కి అనేది కనెక్ట్ అవుతూ ఉంటుంది. అప్పుడు మనం తిన్న ఫుడ్ అనేది ఎప్పుడైతే ఇంటెస్టైన్లోకి ఎంటర్ అవ్వంగానే ఆ ఫుడ్ ఎంటర్ అయిన తర్వాత మనకు డైజెషన్ ప్రాసెస్ స్టార్ట్ అవుతుంది. ఒక సిగ్నల్ అనేది పాస్, ఆ సిగ్నల్ పాస్ అయినప్పుడు ఏం జరుగుతుంది అంటే మన లివర్లో ఉన్నటువంటి ఎటువంటి ఫుడ్ తీసుకున్నాం మనం, ప్రోటీన్ తీసుకున్నామా, కార్బోహైడ్రేట్ తీసుకున్నామా, ఫ్యాట్ తీసుకున్నామా, బేస్డ్ ఆన్ that particular పార్ట్ని బట్టి మనకు ఒక్కొక్క ఒక్కొక్క డైజెస్టివ్ ఎంజైమ్స్ అనేది సెక్రీషన్స్ అనేది లివర్ నుంచి కొన్ని అండ్ ప్యాంక్రియాస్ నుంచి కొన్ని సో రిలీజ్ అవుతూ ఉంటుంది. ఇదంతా నార్మల్ జరిగే ప్రాసెస్ అనమాట. This is luminal and extra luminal part అంటాం. ఇంకోటి ఏంటంటే మన ఏదైతే లూమినల్ పార్ట్ అయితే ఉంటుందో, అంటే ఇంటెస్టైన్స్ ఏదైతే ఉంటుందో, ఇంటెస్టైన్స్లో ఉన్నటువంటి సెల్స్ ఉంటాయి కదా, మన ఆ లూమినల్ లోపల ఉన్నటువంటి సెల్స్, ఆ సెల్స్ ఎప్పటికప్పుడు రెన్యువల్ అవుతూ ఉంటుంది. మన స్కిన్ మీద ఎప్పటికప్పుడు ఏదైతే స్కిన్ లేయర్ మీద ఉన్న సెల్స్ ఎలా అయితే రెన్యువల్ అవుతూ ఉంటుందో, ట్వంటీ వన్ డేస్కి ఒకసారి ట్వంటీ వన్ డేస్కి ఒకసారి మన స్కిన్లో ఉన్నటువంటి మన ఫేస్లో ఉన్నటువంటి స్కిన్ లేయర్స్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది. ఎందుకంటే ఆ ఓల్డ్ స్కిన్ అనేది పోతూ ఉంటుంది, కొత్తది అనేది వస్తూ ఉంటుంది. అలానే ఇంటెస్టైన్లో ఉన్నటువంటి సెల్స్ ఏదైతే ఉంటాయో ఆ సెల్స్ కూడా ఎవ్రీ త్రీ టు ఫైవ్ డేస్కి చేంజ్ అవుతూ ఉంటుంది అనమాట. అంటే ఎగ్జిట్ అయిపోతుంటుంది, కొత్త తయారవుతూ ఉంటుంది, డివిజన్ అవుతూ ఉంటుంది అనమాట. సో ఇది normal physiology of complete gastro intestinal tract అనమాట. ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే మనం తినే ఫుడ్ మనం తినే ఫుడ్ వల్ల అసలు ఏమేం జరుగుతుంది, ఏం జరుగుతుంది, ఎక్కడెక్కడ ఏం ఎఫెక్ట్ అవుతుంది, ఈ ప్రాసెస్లో ఎక్కడెక్కడ ఎఫెక్ట్ అవుతుంది, ఏ ఆర్గాన్స్ని ఎఫెక్ట్ అవుతుంది అనేది నేను క్లియర్గా కొంచెం ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అండ్ ఇంకోటి ఏంటంటే దానికన్నా మెయిన్ థింగ్ ఏంటంటే మన ఏదైతే ఇంటెస్టైన్స్ ఉంటుందో ఈ ఇంటెస్టైన్స్లో హెల్దీ బ్యాక్టీరియాస్ అనేది ఉంటుంది అనమాట. మన బాడీలో అనేది హెల్దీ బ్యాక్టీరియాస్ అనేది ఉంటుంది. మన బ్యాడ్ బ్యాక్టీరియాస్ ఓరల్ క్యావిటీలో, ఓరల్ ఈ మొత్తం ట్యూబ్లో ఓరల్ క్యావిటీ నుంచి యానల్ కెనాల్లో ఓరల్ క్యావిటీలో మనకు చాలా వరకు బ్యాడ్ బ్యాక్టీరియాసే ఉంటుంది. కొన్ని millions of billions of bad bacterias ఉంటుంది అనమాట. అందుకే ఓరల్ క్యావిటీ అనేది చాలా హైజీనిక్ అండ్ చాలా డేంజరస్ అనమాట. ఇన్ఫెక్షన్ అనేది త్రోట్ ఇన్ఫెక్షన్ వచ్చిందంటే చాలామంది సెప్సిస్లోకి వెళ్తారు. ఎందుకు వెళ్తారు అంటే ఈ ఓరల్ క్యావిటీలో ఉన్నటువంటి బ్యాడ్ బ్యాక్టీరియాస్ అనేది రిప్లికేట్ అయిపోయి బాడీ అంతా బ్లడ్లోకి వెళ్ళిపోయి బాడీ అంతా స్ప్రెడ్ అయిపోయి చాలా వరకు డ్యామేజ్ చేస్తుంది. అలానే మన ఇంటెస్టైన్స్లో ఏదైతే స్మాల్ ఇంటెస్టైన్ ఉందో ఆ స్మాల్ ఇంటెస్టైన్లో గుడ్ బ్యాక్టీరియాస్ అనేది ఉంటుంది. ఇది చాలా ఇంపార్టెంట్ మనకు. ఈ గుడ్ బ్యాక్టీరియాస్ అనేది మనం తిన్న ఫుడ్ అనేది ఎయిటీ పర్సెంట్ ఆఫ్ ఫుడ్ అనేది ఈ డైజెస్టివ్ ఎంజైమ్స్ జీర్ణ రసాల నుంచి జీర్ణం అయితే ఒక twenty percent ten to fifteen percent of the food particles అనేది మన బాడీలో ఉన్నటువంటి స్మాల్ ఇంటెస్టైన్లో ఉన్నటువంటి గుడ్ బ్యాక్టీరియాస్ అనేది ఉంటుంది అనమాట. ఆ గుడ్ బ్యాక్టీరియాస్ అనేది డైజెషన్ ప్రాసెస్ చేస్తూ ఉంటుంది ఆ ట్వంటీ పర్సెంట్ ఆఫ్ ఫుడ్ని. సో అప్పుడు హండ్రెడ్ పర్సెంట్ ఆఫ్ ఫుడ్ అనేది డైజెషన్ అనేది జరుగుతూ ఉంటుంది. సో మనం చాలా వరకు ఏమవుతుంది, యాంటీబయాటిక్స్ తీసుకుంటాం. ఏదైనా చిన్న ఇన్ఫెక్షన్ వచ్చినా, కోల్డ్ వచ్చినా, కాఫ్ వచ్చినా యాంటీబయాటిక్స్ మనం మెడికల్ షాప్కి వెళ్తాము, డాక్టర్ కన్సల్టేషన్ తీసుకోము, డైరెక్ట్ మెడికల్ షాప్కి వెళ్ళిపోతాము, యాంటీబయాటిక్స్ తీసుకుంటాం. యాంటీబయాటిక్స్ అనేది తీసుకోవడం వల్ల ఏమవుతుంది, యాంటీబయాటిక్స్ ఏం చేస్తుంది, బ్యాక్టీరియాస్ ఉన్నటువంటి ఏదైతే ఇన్ఫెక్షన్ ఉందో ఆ ఇన్ఫెక్షన్ని కిల్ చేస్తుంది. దాని పని అదే, అది గుడ్ ఆ బ్యాడ్ అనేది చూడదు, సో కిల్ చేసేస్తుంది. సో మనకి ఏదైతే బాడీలో ఉన్నటువంటి బ్యాడ్ బ్యాక్టీరియాస్ని ఏదైతే కిల్ అవుతుందో అట్ the same time మనకు అవసరమైనటువంటి ట్వంటీ పర్సెంట్ ఆఫ్ ఇంటెస్టైన్లో ఉన్న డైజెస్ట్ చేసేటటువంటి గుడ్ బ్యాక్టీరియాస్ కూడా చనిపోతాయి. సో దానివల్ల ఏమవుతుందంటే ఫుడ్ అనేది సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ డైజెషన్ అవుతుంది. రెస్ట్ ఆఫ్ the parts ఏదైతే thirty percent twenty percent digestion అవ్వాలో ఆ అవ్వాల్సినటువంటి ఫుడ్ అనేది డైజెషన్ అవ్వదు. దానివల్ల బాడీలో గ్యాస్ ఫార్మేషన్, బ్యాడ్ బ్యాక్టీరియాస్ వల్ల గ్యాస్ ఫార్మేషన్ ఎక్కువ అవుతూ ఉంటుంది. అందుకే చాలామంది కడుపు ఉబ్బరం అయిపోతుంది, తినంగానే కొద్దిగా తినంగానే కడుపు ఉబ్బరం అయిపోతుంది, గ్యాస్ ఎక్కువ పాస్ చేస్తున్నాను, పైనుంచో కింద నుంచో గ్యాస్ ఎక్కువ పాస్ చేస్తున్నాము, ఇలాంటి కంప్లైంట్స్ ఎక్కువగా చెప్తూ ఉంటారు అనమాట. సో because of ఏంటంటే మనకు ఆ గుడ్ బ్యాక్టీరియాస్ అనేది అన్నీ పోతాయి కాబట్టి. సో ఈ గుడ్ బ్యాక్టీరియాస్ అనేది ఎలా తయారవుతుంది మన బాడీలో, ఎలా తయారవుతుంది అంటే మనం ఇచ్చే క్వాలిటీ ఆఫ్ ఫుడ్ వల్లనే గుడ్ బ్యాక్టీరియాస్ అనేది తయారవుతుంది. అంటే ఎలాంటిది, కర్డ్, ప్రో ప్రీబయాటిక్స్ అంటాం, ఇవన్నీ ప్రీబయాటిక్స్. మనం ఏదైతే ఇంటెస్టైన్స్లో నేను చెప్పినటువంటి బ్యా గుడ్ బ్యాక్టీరియాస్ అంటామో వాటిని ప్రోబయాటిక్స్ అంటాం. ఈ ప్రోబయాటిక్స్ని ఎలా తయారవుతుంది మన ఇంటెస్టైన్స్లో, ఈ బ్యాక్టీరియాస్ ఎలా తయారవుతుంది? సో దానికి కూడా ఒక ఎరువు లాంటిది కావాలి కదా. ఒక మొక్క పెరగాలి అంటే ఎరువు అయితే ఎలా అయితే ఇస్తున్నామో, సో మన బాడీలో ఉన్నటువంటి బ్యాక్టీరియా పెరగాలి అంటే దానికి కూడా ఒక ఎరువు లాంటి కంటెంట్స్ కావాలి. ఆ ఎరువు ఎలా అంటే మనం ఇచ్చే తీసుకునే పెరుగు, పెరుగులాగా, లేకపోతే మనం ఇచ్చే కార్బోహైడ్రేట్స్, మనం ఇచ్చే క్వాలిటీ ఆఫ్ ఫుడ్ అనమాట. దీని మీద డిపెండ్ అయిపోయి మన బాడీలో ఉన్నటువంటి గుడ్ బ్యాక్టీరియాస్ అనేది తయారవుతూ ఉంటుంది. సో అందుకే ఇది డిపెండ్స్ అని, ఈ గుడ్ బ్యాక్టీరియాస్ అనేది డిపెండ్స్ అని ఏంటి, మనం తీసుకునే ఫుడ్ మీద డిపెండ్ అయి ఉంటుంది. అందుకే మనం ప్రతి ఒక్కరం అనేది ప్రాపర్ క్వాలిటీ ఆఫ్ ఫుడ్ అనేది కంపల్సరీ తీసుకోవాల్సిన అవసరం పడుతుంది. చిన్న పిల్లలైనా పెద్ద పిల్లలైనా అందరికీ సేమ్ కడుపు, సేమ్ ఇంటెస్టైన్, ఒకే రకమైన కడుపు, అది ఒకే రకమైన యాసిడ్. యాసిడ్ ఏదైతే వన్ పాయింట్ ఫైవ్ పిహెచ్ ఉంటుందో అందరిది అదే రకమైన. కాబట్టి చిన్న పిల్లల నుంచి పెద్ద పిల్లల వరకు, పెద్ద ఓల్డ్ ఏజ్ వరకు అందరికీ ఏంటంటే ఒకే రకమైన ఇంటెస్టైన్స్. కాబట్టి కంపల్సరీగా ఏంటంటే మనం అనేది ఆ ప్రోబయాటిక్స్ని పెంచడానికి, సఫిషియెంట్ గుడ్ బ్యాక్టీరియాస్ పెంచడానికి మనం ఏంటంటే ప్రీబయాటిక్స్ ఏదైతే కర్డ్ తీసుకుంటున్నామో అలాంటివి కర్డ్ కానీ, గుడ్ కార్బోహైడ్రేట్స్ కానీ, గెలాక్టోస్ కంటెంట్ కంటెంట్స్ కానీ, ఇలాంటివి గుడ్ క్వాలిటీ ఆఫ్ ఫుడ్ అనేది మనం ఇవ్వాల్సిన అవసరం పడుతుంది అనమాట. నార్మల్గా ఫుడ్ జనరల్గా normal physiology of gastroenterology. So ఇప్పుడు ఏం జరుగుతుంది, ఇప్పుడు మనం తీసుకునే ఫుడ్ ఈ అడల్ట్రేషన్ అంటున్నాము. ఈ ఫుడ్ అడల్ట్రేషన్లో ఏమేమి యాడ్ చేస్తారో మాకు ఎగ్జాక్ట్గా నాకైతే క్లారిటీ లేదు, ఎందుకంటే that is completely nutrition part. But ఏంటంటే చాలా వరకు నాకు తెలిసినంత వరకు ఫుడ్ అడల్ట్రేషన్లో ఏంటంటే అడిషన్, కొన్ని కంటెంట్స్ అనేది యాడ్ చేస్తుంటాం, కొన్ని కంటెంట్స్ అనేది సబ్స్టిట్యూట్ చేస్తుంటాం అన్నమాట. సో అండ్ మిస్లేబులింగ్, ఇవన్నీ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ అడల్ట్రేషన్లో ఉంటుంది. ఏదైతే యాడ్ చేస్తున్నామో, కానీ యాడ్ చేయాలి, కొన్ని కొన్ని యాడ్ చేయాలి తప్పదు. ఇప్పుడు రైపనింగ్ అవ్వాలి, ఫ్రూట్స్ రైపనింగ్ అవ్వాలంటే కొంచెం క్వాలిటీ ఆఫ్ కెమికల్స్ అనేది కంపల్సరీ ఇవ్వాలి, ఇవన్నీ కరెక్ట్ కాదు. కాకపోతే ఏంటంటే ఆ లిమిట్ దాటి ఇచ్చిన తర్వాత ఏమవుతుందంటే దాని ఎఫెక్ట్ అనేది ఈ ఇంటెస్టైన్స్ మీద పడుతూ ఉంటుంది. ఈ ఇంటెస్టైన్స్ మీద ఎక్కడైతే పడుతుందో, మనం ఏదైతే స్టార్టింగ్ ఫుడ్ అనేది స్టమక్లోకి వెళ్ళంగానే ఒక సాచురేషన్, ఒక స్టిమ్యులేషన్ పాయింట్ ఉంటుంది. అంటే ఒక రైప్నింగ్ ఏదైనా మనం యాడ్ చేసే ఇథిలీనో లేకపోతే మెథనాలో ఏదో ఒకటి యాడ్ చేస్తూ ఉంటాం. అది ఒక పర్టికులర్ క్వాంటిటీలో ఉంటే సరిపోతుంది, డిస్టర్బ్ ఏం చేయదు. బట్ పర్టికులర్ క్వాంటిటీ కన్నా ఎక్కువగా ఇంటెస్టైన్లోకి వెళ్ళిందంటే అది స్టిమ్యులస్ మన లోపల బాడీలో ఉన్న సెల్స్ని యాక్టివేట్ చేస్తుంది, కంటిన్యూస్ స్టిమ్యులస్ చేస్తూ ఉంటుంది. ఆ కంటిన్యూస్ స్టిమ్యులస్లో ఏమవుతుంది అంటే ఆ సెల్స్ అనేది గ్రోత్ అవుతూ ఉంటుంది, పెరుగుతూ ఉంటుంది, division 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 అయిపోతూ ఉంటుంది. ఈ డివిజన్ వల్ల ఏమవుతుంది అంటే నార్మల్ అయితే నార్మల్గానే ఉంటుంది, నార్మల్గా ఏం కాదు. కానీ ఆ డివిజన్ అయ్యే క్రమంలో లోపల క్రోమోజోమ్స్, డిఎన్ఏస్ లెవెల్స్ ఈ ఆల్టర్ అయిపోతూ ఉంటుంది అనమాట. మనం ఒక దారిలో వెళ్తూ ఉన్నప్పుడు కంటిన్యూస్గా అటు ఇటు అటు ఇటు అటు ఇటు నడుస్తూ ఉంటాం, సడన్గా స్లిప్ అయిపోయి పక్కన పడతాం అనమాట. కొన్ని కొన్నిసార్లు స్లిప్ అవుతాం, కాళ్ళు బెనుకుతుంది, పక్క దారిలో కూడా వచ్చేస్తాం అనమాట. ఈ పక్క దారిలో ఏదైతే అంటున్నామో అది మైక్రోబియల్ ఈ డిఎన్ఏ చేంజెస్ అవుతుంటుంది. ఎప్పుడైతే ఈ డిఎన్ఏ చేంజెస్ అవుతుందో, నార్మల్ డిఎన్ఏ నుంచి అబ్నార్మల్ డిఎన్ఏ చేంజెస్లోకి వస్తుందో, ఆ నెక్స్ట్ రిప్లికేషన్ అయ్యే సెల్స్ అన్నీ అబ్నార్మల్ సెల్సే రిప్లికేట్ అవుతూ ఉంటుంది. ఆ అబ్నార్మల్ అయ్యే రిప్లికేట్ రిప్లికేట్ అయ్యే సెల్స్ ఏదైతే ఉంటుందో అది టర్న్ ఇంటూ క్యాన్సర్, మనం చెప్పేది క్యాన్సర్ అంటాం. సో అలా అనమాట. సో అలా టర్న్ అవుతూ ఛాన్సెస్ ఉంటుంది అనమాట. సో ఎందుకు అంటే మనం ఎందుకంటే మన ఇంటెస్టైన్స్లో ఉన్న సెల్స్ అన్ని చెప్పాను కదా, త్రీ టు ఫైవ్ డేస్లో ఎప్పుడు టర్న్ అవుతూ ఉంటుంది అనమాట. ఆ టర్నింగ్ ప్రాసెస్లో మనం తినే ఫుడ్ క్వాంటిటీ కన్నా మోతాదులో తిన్నాము అంటే అతి అధిగమించి తిన్నాము అనుకోండి, అప్పుడు ఏమవుతుంది, ఆ రిప్లికేషన్ ప్రాసెస్లో ఉన్నటువంటి ఆ డిఎన్ఏ సెల్స్ లోపల ఉన్నటువంటి డిఎన్ఏలను, క్రోమోజోమ్లను, ప్రోటీన్ కంటెంట్లను చేంజ్ చేస్తూ ఉంటుంది. ఆ చేంజ్ చేయడం వల్ల మనకు ఈ క్యాన్సర్ సెల్స్, అబ్నార్మల్ డిసీజెస్ అనేటివి స్టార్ట్ అవుతూ ఉంటుంది అనమాట. అందుకే మనకి ఇప్పుడు ఒకప్పుడు ఏంటంటే లేట్గా, అంటే డిజీజ్ రావట్లేదని నేను చెప్పట్లేదు, ఒకప్పుడు ఎలా ఉన్నాయో ఇప్పటికీ ఇప్పటికీ ఉన్నాయి. కానీ ఒకప్పుడు ఏంటంటే ఈ డిజీజెస్ అనేది, జబ్బులు అనేటివి అనేటివి సిక్స్టీ తర్వాత, సెవెంటీ తర్వాత, ఫిఫ్టీ ఫైవ్ తర్వాత ఎక్కువగా చూసేవాళ్ళం. కానీ ఇప్పుడు ఏంటంటే పది సంవత్సరాల నుంచే చూస్తున్నాము, ఇరవై సంవత్సరాల వాళ్ళకే చూస్తున్నాము, పదిహేను సంవత్సరాల వాళ్ళకి చూస్తున్నాము. ఎందుకు అంటే ఒకప్పుడు ఈ ఫుడ్ అడల్ట్రేషన్ అనేది తెలియదు, క్వాలిటీ ఆఫ్ ఫుడ్ అలా ఉండేది, ఊళ్ళో పెరిగాము, అలాంటి ఫుడ్ తిన్నాము కాబట్టి అలా ఉంది. ఇప్పుడంతా ఏంటంటే వెస్ట్రన్ ఫుడ్ తీసుకోవడం వలన ఏదైతే ఈ ఫుడ్ అడల్ట్రేషన్ ఎక్కువ బెనిఫిట్స్, ఫైనాన్షియల్ గెయినింగ్ కోసం ఇదంతా చేసేది, అంతే ఏం లేదు. మనల్ని మనం మోసం చేసుకుంటున్నాం, డెఫినెట్గా మనల్ని మనం మోసం చేసుకుంటున్నాం. కా ఈ ఫైనాన్షియల్ డబ్బు కోసం, అంటే మన కడుపు కోసం ఎవరు చూడట్లేదు, మనం అంతా జేబుల కోసమే చూస్తున్నాం అనమాట. ప్రతి ఒక్కరు ఎవరైతే ఈ ఫుడ్ అడల్ట్రేషన్ బిజినెస్ చేస్తున్నారో ప్రతి ఒక్కళ్ళు కడుపు కోసం కాదు, జేబుల కోసమే చూస్తున్నారు అనమాట. వాళ్ళు జేబులు ఫుల్గా ఉంటే చాలు, కడుపు కాలిపోయినా ప్రాబ్లం లేదు, కడుపులో ఎలాంటి అల్సర్స్ ఉన్నా ప్రాబ్లం లేదు. సో ఇలాంటివి తీసుకోవడం వల్ల ఏమవుతుంది అంటే ఆ ఏజ్ ఆఫ్ డిజీజ్ స్టార్టింగ్, నేను చెప్పాను కదా ఫిఫ్టీ తర్వాత స్టార్ట్ అయింది ఒకప్పుడు, కానీ ఆ ఏజ్ ఆఫ్ డిజీజ్ అనేది ఇప్పుడు టెన్ ఇయర్స్కి స్టార్ట్ అవుతుంది, ఫిఫ్టీన్ ఇయర్స్కే స్టార్ట్ అవుతుంది. దానివల్ల ఏమవుతుంది అంటే ఫైనాన్షియల్ బర్డన్ ఈ కంట్రీకి కానీ ఫ్యామిలీకి కానీ ఎవరికైనా కానీ financial burden, and next thing socio economical status కూడా అంత డిస్టర్బ్ అవుతూ ఉంటుంది దీనివల్ల, ఈ ప్రాసెస్ వల్ల. సో అన్ని రకాలుగా ఎఫెక్ట్ అవ్వడమే జరుగుతూ ఉంటుంది. ఈ ఏదైతే మనం క్వాలిటీ ఆఫ్ ఫుడ్ తీసుకోకపోవడం వల్ల ఏదైతే ఉందో అది మనకు ఒకప్పుడు లేట్ స్టేజ్లో స్టార్ట్ అవ్వాల్సింది ఎర్లీ స్టేజ్లో స్టార్ట్ అవ్వడం వల్ల డిసీజెస్ కూడా ఎక్కువైపోతుంది. దాంతోపాటు ఒక జబ్బు వచ్చిందనుకోండి, దానికి ఇంటర్ రిలేటెడ్ ఉంటుంది, మొత్తం ఇంటర్ రిలేటెడ్ ఉంటుంది స్టమక్లో. ఎందుకంటే ప్రతి పార్ట్స్ ఇంటర్ రిలేటెడ్. బాడీలో చెప్పాలి అంటే ఏదైతే బ్రెయిన్, మనం ఏదైతే లివరు, కిడ్నీ ఇవన్నీ చెప్తామో, ఈ ఇంటెస్టైన్స్ పార్ట్స్ అనేది చాలా పవర్ఫుల్ అనేది. గ్యాస్ట్రో ఇంటెస్టినల్ ట్రాక్ట్ అనేది చాలా పవర్ఫుల్, బ్రెయిన్ కన్నా పవర్ఫుల్. కడుపు చల్లగా ఉంటేనే, అందుకే కడుపు చల్లగా ఉందా లేదా అనేది అడుగుతారు ఎవరైనా, పేరెంట్స్ కానీ పెద్దలు కానీ ఏదైనా కడుపు చల్లగా ఉందా లేదా అని అడుగుతారు. సో బ్రెయిన్ కన్నా పెద్ద చాలా పవర్ఫుల్ రోల్ ఉంటుంది అనమాట. బ్రెయిన్ గట్ యాక్సిస్ అంటాం, that is పెద్ద చాలా పెద్ద డిఫరెంట్ టాపిక్ అది. సో బ్రెయిన్ గట్ యాక్సిస్ అనేది అంటాం అనమాట ఇది. సో అందుకే గట్ అనేది ఏంటంటే ఇంటెస్టైన్స్ అనేది. ఈ ఇంటెస్టైన్స్ అనేది ఎంత హెల్దీగా ఉంటే అంత బెటర్ ఉంటుంది. సో ఈ ఫుడ్ అడల్టరేషన్ వల్ల ఏదైతే మన ఇంటెస్టైన్స్లో ఎఫెక్ట్ అవుతుందో సెల్స్, ఇప్పుడు కొత్తగా ఏంటంటే ఒకప్పుడు మనం వెస్ట్రన్ కంట్రీస్లోనే చూసేవాళ్ళం ఇన్ఫ్లమేటరీ బొవెల్ డిజీజ్ అని. అంటే ఇన్ఫ్లమేషన్ అంటే ఒక ఇన్ఫెక్షన్, ఒక రియాక్షన్ లాంటి ప్రాసెస్ బొవెల్ డిజీజ్, బొవెల్లో అంటే ఇంటెస్టైన్స్లో జరుగుతుందనమాట. అంటే ఇన్ఫ్లమేటరీ బొవెల్ డిజీజ్ అనేది ఒక రకమైన డిజీజ్ ఇది. ఇది ఒకప్పుడు only Australia and western countries, Germany అటు అటు సైడ్ ఎక్కువగా యూఎస్ కంట్రీస్లో ఎక్కువగా ఉండేది. Because of western foods, వాళ్ళ కల్చరు, వాళ్ళ దానివల్ల ఎక్కువగా ఉండేది. కానీ ఈ ఇన్ఫ్లమేటరీ బొవెల్ డిజీజ్ అనేది ఇప్పుడు మనం చాలా ఎక్కువగా మేము మా ప్రాక్టీస్లో యాజ్ ఏ గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ ప్రాక్టీస్లో చూస్తూ ఉన్నాం అనమాట. ఇన్ఫ్లమేషన్ ఆఫ్ బొవెల్ డిజీజ్ అనేది ఇది ఒక్కసారి వచ్చింది అనుకోండి, అంటే దీని గురించి ఎవరికీ తెలియదు. బేసికల్గా ఇది గ్యాస్ట్రోఎంట్రాలజీ డాక్టర్కి ఎక్కువగా తెలిసి ఉంటుంది. ఈవెన్ మెడికల్ ఫెటర్నిటీలో కూడా ఇన్ఫ్లమేటరీ బొవెల్ డిజీజ్ అనేది చాలా కామన్గా అవుతుంది అనమాట. ఇప్పుడు జనరల్ ఫిజిషియన్ సార్ చెప్పినట్టు ఎలా అయితే డయాబెటిక్, హైపర్ టెన్షన్, థైరాయిడ్లు ఇవన్నీ ఎంత కామన్గా ఉంటున్నాయో, సో అంటే ఒక్కసారి మన బాడీలో డయాబెటిక్ చేంజెస్, ఒక్కసారి మన బాడీలో హైపర్ టెన్షన్ చేంజెస్ వచ్చాయి అంటే అది ఎప్పటికీ లైఫ్ లాంగ్ మెడికేషన్ అనేది వాడుతూ ఉండాల్సిన క్రమం అనమాట. అది దాన్ని స్టాప్ చేయడానికి లేదు. అది ఆపాము అంటే దానివల్ల కాంప్లికేషన్స్ అనమాట. అది వాడుతున్నంతసేపు మనం కంట్రోల్లోనే ఉంటాం. అంటే మనం డయాబెటిక్ వచ్చిన వాళ్ళు మనం మందులు కరెక్ట్గా ఉన్నామంటే నార్మల్ మనిషి అని, మందులు ఆపేసామంటే పేషెంట్ అని, సో అలా అనమాట. సో ఇలానే సేమ్ ప్రాసెస్ ఈ ఫుడ్ అడల్టరేషన్ వల్ల, ఏదైతే ఫుడ్ తీసుకోవడం వల్ల, excessive quantity of quality of non substance food వల్ల, వాటి వల్ల ఏమవుతుంది అంటే ఆ రిలీజ్ అయ్యే ప్రాసెస్లో ఎలా అయితే నేను చెప్పానో క్యాన్సర్ ఎలా కార్సినోజెనిక్ ఎలా అవుతుంది అనేది, సో ఈ ఫుడ్ అనేది లోపల ఏంటంటే ఆక్సిడెంట్స్ లాగా ఫామ్ అవుతుంది అనమాట. మనం ఈ అన్నెసరీ ఫుడ్ తీసుకోవడం వల్ల యాంటీ ఆక్సిడెంట్, ఆక్సిడెంట్స్ అంటాం. యాంటీ ఆక్సిడెంట్స్ అనేది ఏంటంటే మన బాడీకి ఇమ్యూనిటీ లాంటిది ఇస్తుంది అనమాట. అంటే బాడీలో ఏదైనా జరిగినా, ఇప్పుడు పసుపు ఉంటుంది, పసుపు మనం పెట్టుకుంటాం. ఎందుకు పెట్టుకుంటాం? జనరల్గా ఏదైనా ఇంజరీ అయితే పసుపు పెట్టుకుంటాం అనమాట. That is antioxidant. Antioxidant property ఉంటుంది. అంటే ఈ క్రీములను కానీ వేటిని కానీ ఇన్ఫెక్షన్ లేకుండా చేస్తూ ఉంటుంది. ఆక్సిడెంట్ అంటే ఏదైతే మనకు హార్మ్ చేసేటి, ఇలాంటి హార్మ్ చేసే కంటెంట్లు అన్నీ మన స్మాల్ ఇంటెస్టైన్లో, లార్జ్ ఇంటెస్టైన్లో తయారవుతూ ఉంటుంది ఎప్పుడు అన్నెసరీ ఫుడ్ తీసుకోవడం వలన.
ఈ ఆక్సిడెంట్స్ వల్ల ఏమవుతుందంటే ప్రోటీన్ డైట్ ఎక్కువగా తీసుకున్న వాళ్ళకు ఆక్సిడెంట్ ఎక్కువగా ఫామ్ అవుతుంటుంది. అది అందుకే లార్జ్ ఇంటెస్టైన్ కోలాన్ అనేది, లార్జ్ ఇంటెస్టైన్ ఏదైతే కోలాన్ అంటే ఈ లార్జ్ ఇంటెస్టైన్ క్యాన్సర్లు కూడా మనం చాలా ఎక్కువగా చూస్తూ ఉన్నాం because of this oxidants వల్ల, హై ప్రోటీన్ డైట్ వల్ల మనం చాలా వరకు చూస్తున్నాం. మటన్ షాపులు, చికెన్ షాపులు ట్వంటీ ఫోర్ అవర్స్ ఉంటూనే ఉంటాయి అన్నమాట. హై ప్రోటీన్ డైట్ తీసుకుంటున్నారు, కోలాన్ క్యాన్సర్ అని చెప్పేసి వస్తున్నారు, మోషన్స్ ప్రాబ్లం అని చెప్పేసి చెప్పేసి వస్తూ ఉన్నారు. సో ఇవన్నీ మా జనరల్ ప్రాక్టీస్లో మేము చాలా వరకు చూస్తూ ఉంటున్నాం అనమాట. సో నేను చెప్ప ఈ ఇన్ఫ్లమేటరీ బోవెల్ డిసీజ్ గురించి చెప్పాలి, ఎందుకంటే అది చాలా ఇంపార్టెంట్ థింగ్. ఏదైతే డయాబెటిక్ చెప్పానో, డయాబెటిక్ అనేది మన బాడీలో ఒక్కసారి వచ్చిందంటే లైఫ్ లాంగ్ ఎలా అయితే ఉంటుందో దానికి మెడికేషన్ వాడితేనే నార్మల్గా ఉంటాము, మెడికేషన్ వాడకపోతే పేషెంట్ అయిపోతాం. సో అలానే ఇన్ఫ్లమేటరీ బోవెల్ డిసీజ్ అంటే ఏదైతే లార్జ్ ఇంటెస్టైన్, స్మాల్ ఇంటెస్టైన్లో ఉంటుందో దానిలో అల్సర్స్ తయారవుతూ, ఈ అల్సర్స్ వల్ల ఏమవుతుంది, ఎప్పటికీ ఆ పేషెంట్ అనేది కడుపు నొప్పి చెప్తూ ఉంటారు, బ్లడ్ మోషన్స్ చెప్తూ ఉంటారు. సో ఇలా జరుగుతూ ఉంటుంది. సో ఈ ఒక్కసారి ఇన్ఫ్లమేషన్ అనేది ఆ బొవెల్లో వచ్చేసింది అనుకోండి, అదేం చేస్తుందంటే లైఫ్ లాంగ్ ఉంటుంది, లైక్ ఏ డయాబెటిక్, జీవితం మొత్తం ఉంటుంది అనమాట. అంటే దానికి సంబంధించిన మెడికేషన్ వాడితే అంటే ఏం ప్రాబ్లం ఉండదు. కానీ ఎప్పుడైతే ఒక్క రెండు రోజులు మెడికేషన్ స్టాప్ చేసినా కానీ మళ్ళీ బ్లీడింగ్ ఫర్ రెక్టమ్ అంటే మోషన్స్లో బ్లడ్ పడడం లాంటివి జరుగుతూ ఉంటాయి. సో అంటే వన్ ఆఫ్ the, ఇప్పుడు మనకు అందరికీ తెలుసు డయాబెటిక్ హైపర్ టెన్షన్ అనేది లైఫ్ లాంగ్ ఉంటుంది, కానీ బొవెల్కి సంబంధించినటువంటి ఇన్ఫ్లమేటరీ బొవెల్ డిజీజ్ అనేది కూడా లైఫ్ లాంగ్ ఉంటుంది. అది మనం ఒకప్పుడు వెస్ట్రన్ కంట్రీస్లో చూసేవాళ్ళం, ఇప్పుడు చాలా వరకు ఇండియాలో చాలా అంటే చాలా పెరిగిపోయినాయి. దాని మీద మనం ఇప్పుడు చాలా సెమినార్లు కూడా చేస్తున్నాం, పెద్ద పెద్ద కాన్ఫరెన్స్లు కూడా ఇండియాలో చేస్తున్నాం. ఐబిడి అని చెప్పేసి చెప్తూ ఉంటాం అనమాట, ఐబిడి అని చెప్పేసి కాన్ఫరెన్సెస్ చేస్తూ ఉన్నాం అనమాట. సో ఇది జనరల్గా ఏంటంటే ఫార్టీ ఇయర్స్ ఫిఫ్టీ ఇయర్స్ తర్వాత. సో ఇప్పుడు ఏంటంటే ఫిఫ్టీన్ ఇయర్స్ టెన్ ఇయర్స్ కూడా పిల్లల్లో కూడా సహజంగా వస్తూ ఉంటుంది. ఎందుకంటే అందరూ చిప్స్ తింటారు, అన్నీ అడల్ట్రేటెడ్ ఫుడ్డే తింటున్నారు అనమాట, ఏది పడితే అది తింటున్నారు ఫుడ్లో. సో అన్నీ మనకేంటంటే ఇంట్లో ఎవరు వంటలు చేయట్లేదు, అంత స్విగ్గీలు అవే చేస్తున్నాం, ఆర్డర్ ఇస్తున్నాం, తీస్తున్నాం. వాళ్ళు ఎలాంటి ఆయిల్ వాడుతున్నారు, ఎలాంటి కల్తీ ఫుడ్ ఇస్తున్నారు, ఎలాంటి క్వాలిటీ ఇస్తున్నాం మనం చూడట్లేదు. జస్ట్ టేస్ట్, మనకు టేస్ట్ బాగుంటే చాలు, నెక్స్ట్ ఆర్డర్. సో ఇదనమాట. సో ఇది జరుగుతుంది అనమాట. అంటే ఇదంతా ప్రివెంట్ చేయాలి. సో మన లీగల్ సిస్టమ్ ఎందుకు ఇవన్నీ ఎక్కువైపోతుంది, కోవిడ్ తర్వాత gastro intestinal related problems almost twenty to twenty five percent పెరిగిపోయింది బిఫోర్ కోవిడ్ కన్నా. కోవిడ్ తర్వాత twenty to twenty five percent పెరిగిపోయింది. Because of ఏంటి అంటే మనం ఏంటంటే ఆర్డర్ ఇవ్వడము, ఈ కల్చర్, ఈ food, western food, adulterated food, దానిలో క్వాలిటీ విజిలెన్స్ కూడా తగ్గిపోయింది. ఎందుకంటే పోస్ట్ కోవిడ్ తర్వాత విజిలెన్స్ కానీ ఇవి కూడా చాలా వరకు గవర్నమెంట్ సైడ్ నుంచి చాలా వరకు తగ్గిపోయినాయి, ఒకప్పటిలాగా లేదు. ఇప్పుడు పోస్ట్ కోవిడ్ తర్వాత, స్పెషల్లీ పోస్ట్ కోవిడ్ తర్వాత తగ్గిపోయినాయి చాలా వరకు. సో అండ్ ఫైనాన్షియల్, ఎప్పుడైతే ఈ పోస్ట్ కోవిడ్ తర్వాత మరీ financial gaining, financial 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 డబ్బు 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 అనేది అది ఎక్కువైపోయింది. దానివల్ల ఏమవుతుందంటే అన్ని కల్తీ రావడం అనేది జరుగుతుంది. This is completely related to gastro intestinal ట్రాక్ట్లో luminal part.
ఓకే, సో ఈ లూమినల్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ అన్నీ ఇలా వస్తూ ఉంటాయి. నెక్స్ట్ థింగ్ ఏంటి, ఏదైతే మనం ఫుడ్ తింటామో, ఏదైనా పాయిజన్ తీసుకుంటామో, ఆ పాయిజన్ అనేది మన బాడీలో ఎంటర్ అయిన తర్వాత దాన్ని పాయిజన్లెస్గా బాడీ మార్చాలి. సో ఆ బాడీ పాయిజన్లెస్గా మార్చాలి అంటే డిటాక్సిఫై చేయాలి. ఆ డిటాక్సిఫై చేసేది ఏంటంటే liver. So this is most important organ in our body అనమాట. సో ఏ పాయిజన్ తీసుకున్నా, మనం ఏది తీసుకున్నా మన బాడీలో ఏంటంటే లివర్ అనమాట. లివర్ మీద ఎఫెక్ట్ పడుతూ ఉంటుంది. ఆ లివర్ అనేది దాన్ని డిటాక్సిఫై చేసి, దాన్ని క్లీన్ చేసి, దాన్ని అన్నీ చేస్తుంటుంది. అంటే ప్రతి component eighty percent of the food particles కానీ, ఏదైనా ట్యాబ్లెట్స్ కానీ, ఇలాంటివి అన్నీ ఏంటంటే లివర్ మీదే ఫస్ట్ ఎఫెక్ట్ పడుతుంది. అంటే లివర్కి కంటిన్యూస్గా ప్రాసెస్ జరుగుతూనే ఉంటుంది, జరుగుతూనే ఉంటుంది, జరుగుతూనే ఉంటుంది. కానీ ఒక ఒక పాయింట్ ఆఫ్ వ్యూలో ఏమవుతుంది, లివర్కి ఏమవుతుంది, ఒక లెవెల్ వరకు అన్నిటినీ డైజెస్ట్ చేస్తుంది. సో మనం ఏమవుతుంది, ఒక చేయికి ఇంజురీ అయిందనుకోండి, ఆ ఇంజురీ హీల్ అయ్యే టైంలో మళ్ళీ మనం దెబ్బ కొట్టామనుకోండి, పైన దెబ్బ మీద దెబ్బ దెబ్బ రెండు సార్లు కొట్టామనుకోండి, ఆ ఇంజురీ ఇంకా డబల్ ట్రిపుల్ అయిపోతూ ఉంటుంది. సేమ్ అదే ప్రాసెస్, మనం తీసుకున్న టాక్సిన్ వల్ల, మనం తీసుకున్న పాయిజన్ వల్ల ఏదో కష్టపడి లివర్ దాన్ని క్లీన్ చేస్తుంది. క్లీన్ చేస్తూ ఉంటే మనం దాని తోడు ఆల్కహాల్ తీసుకోవడం, సో దెబ్బ మీద ఏదైతే దెబ్బ అన్నానో నేను, ఆల్కహాల్ తీసుకోవడం, స్మోకింగ్ చేయడము, ఇలాంటి దెబ్బలు పడినప్పుడు ఏమవుతుందంటే ఆ లివర్ అనేది చేయాల్సిన ఫంక్షనింగ్ కూడా ఆగిపోతుంది. అందుకే లివర్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ కూడా చాలా అంటే చాలా పెరిగిపోయినాయి. ఈవెన్ పీడియాట్రిక్ ఏజ్ గ్రూప్స్లో కూడా చాలా వరకు లివర్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ అనేది పెరిగిపోవడానికి రీజన్ ఇదే.